అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం. డెబ్బై కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి, అలాగే ముప్పై ఏడు వేల కోట్ల రుణాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డెబ్బై కోట్ల పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలి. ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ గత ప్రభుత్వ హయాంలో సీసీఎస్ సొసైటీకి చెల్లించకుండా సుమారు డెబ్బై కోట్ల పెండింగ్ పెట్టారని, వెంటనే వడ్డీతో పాటుగా పెండింగ్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదర్రావు డిమాండ్ చేశారు. విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ఏపీఎస్ఆర్టీసీ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన డెలిగేట్లతో శనివారం జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ బస్టాండ్లో సీసీఎస్ ఎంక్వైరీ కౌంటర్ గతంలో మాదిరి ఏర్పాటు చేయాలన్నారు. సీసీఎస్ మేనేజింగ్ కమిటీ గతంలో జరిగిన సీసీఎస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగులకు షూరిటీలు లేకుండానే వెంటనే రుణాలను మంజూరు చేయాలని, ప్రస్తుతం ఉన్న లోన్తో పాటుగా కొత్త వాహనాల కొనుగోలుకు రుణాలు ఇస్తామన్న హామీ మేరకు ఈ రుణాలను అయితే మంజూరు చేయాలని అన్నారు. అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కోఆపరేటివ్ డిపార్ట్మెంటల్ స్టోర్స్ని ఏర్పాటు చేస్తామన్న హామీలను కూడా అమలు చేసేలా పాలక మండలి సభ్యులపై ఒత్తిడి తేవాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. సో అలాగే జూలై వరకు ముప్పై వే ముప్పై ఏడు వేల కోట్ల రుణమండి రిజర్వ్ బ్యాంకు నెలవారీ బులెటిన్లో వెల్లడించడం జరిగింది. ఈ ఏడాది జూలై వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలను రుణంగా సేకరించింది. ఈ మేరకు రిజర్వ్ బ్యాంకు నివేదికను విడుదల చేసింది. ఆగస్టు నెలకు సంబంధించిన ఈ బులెటిన్లో మే, జూన్, జూలై నెలలకు మొత్తం రెండు లక్షల పద్నాలుగు వేల కోట్లను రుణాలుగా అన్ని రాష్ట్రాలకు అందించగా అందులో ఆంధ్రప్రదేశ్కు ముప్పై ఏడు వేల కోట్ల రుణాలను ఇచ్చినట్లు తెలిపింది. రెండో స్థానంలో తమిళనాడు రాష్ట్రానికి గాను ముప్పై మూడు వేల కోట్లతో ఉంది. ఆర్బీఐ గణాంకాల మేరకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ యాభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మార్కెట్ రుణాలు చేయగా సేకరించగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు సేకరించినట్లు రిజర్వ్ బ్యాంక్ ప్రకటించింది. అంటే గత ఏడాది పన్నెండు నెలల్లో తీసుకున్న రుణంలో యాభై శాతానికన్నా ఎక్కువగా ఈ ఏడాది జూలై వరకు తీసుకున్నట్లు ఆర్బీఐ లెక్కల ద్వారా తెలిపింది. అత్యధికంగా ఈ రుణాలను ఉపయోగించుకున్న రాష్ట్రాల్లో తమిళనాడు రెండో స్థానంలో ఉండగా పంజాబ్ ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లతో మూడో స్థానంలో, మరో తెలుగు రాష్ట్రమైన తెలంగాణ ఇరవై ఒక్క వేల కోట్లతో నాలుగో స్థానంలో ఉంది.